దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలు జమ్మికుంట నుంచి ప్రయాణించే ప్రయాణికులకు అందుబాటులోకి రావడంతో స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి జమ్మికుంట రైల్వే స్టేషన్లో బీజేపీ నాయకులు వ్యాపారులు స్థానిక ప్రజలతో కలిసి దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలుకు ఘన స్వాగతం పలికారు అనంతరం కార్యకర్తలతో కలిసి రైలును పూల మాలలతో అలంకరించి రైలు పైలట్కు జమ్మికుంట నుంచి ఈ రైల్లో వెళ్లే ప్రయాణికులకు సెల్వ కప్పి ఘన సన్మానం చేశారు ఈ సందర్భంగా మనం మాట్లాడుతూ ఈ అవకాశాన్ని స్థానిక ప్రజలు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరారు రానున్న రోజులలో మరిన్ని రైళ్లు జమ్మికుంటలో ఆగేలాగా చూస్తామని హామీ ఇచ్చారు జమ్మికుంట ప్రయాణికులకు రైలు సౌకర్యం కల్పించినందుకు ప్రధాని నరేంద్ర మోదీ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఎంపీ బండి సంజయ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు కాశీ కానీ అయోధ్య కానీ కోసం ఇక్కడ జమ్మికుట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఉంటే బాగుంటుందని చెప్పి ఈ యొక్క ఈ ప్రాంత ప్రజల కోరిక ఏదైతే దాన్ని గత అనేక సంవత్సరాలుగా వాళ్ళ కోరిక కోరిక నెరవేరే మిగిలిపోయింది దాన్ని గుర్తులో ఉంచుకొని ఈ ప్రాంత ప్రాంత ప్రజల యొక్క చిరకాల మార్చి గుర్తులో ఉంచుకొని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మండి సంజయ్ కుమార్ గారు ఎప్పటికప్పుడు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణ్ గారికి అదేవిధంగా రైల్వే మంత్రిత్వ శాఖ అధికారులతో ఉన్నతాధికారులతో సంప్రదింపు చేసి ఇక్కడ వ్యయ ప్రయాణాలు అయినప్పటికీ కూడా జంపకుంట రైల్వే స్టేషన్లో తప్పనిసరిగా ఈ యొక్క రైలుకు దానాపూర్ సికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ రైళ్లు ఆర్టింగ్ ఏర్పడేవాలని చెప్పి వారి విజ్ఞప్తి మేరకు ఇవాళనే ఇక జంపు రైల్వే స్టేషన్లో దానాపూర్ మికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలు ఆగడం జరిగింది దీనికి భారతీయ జనతా పార్టీ అదే కార్యకర్తలు అదేవిధంగా ఈ జంపు వాసులు అనేక మంది ఇవాళ ఘనంగా ఆ రైలుకు స్వాగతం పలకడం జరిగింది